TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. kanya rasi వారికి అఖండంగా వెలిగిపోతున్నారు ఈ వారం. మరి సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన జీవిత భాగస్వాములతో, తర్వాత వ్యాపార భాగస్వాములతో దెబ్బలాటలు, గొడవలు రావడానికి అవకాశాలుంటాయి. షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యం. మీకు ఎంతో కాలంగా కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కోర్టు సమస్యల్ని మీరు పరిష్కారం చేసేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. మీకు అనుకూలంగా తీర్పులు రావడం జరుగుతుంది. అదే విధంగా మీకు చక్కగా ఈ యొక్క kanya rasi వారి అద్భుతంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి లక్షణాలు మీకు ఇప్పుడు ఉన్నాయి. గెలిచే గెలిచినటువంటి వాళ్ళ లిస్టు తీసుకుంటే అంత బాగుంది. కానీ మాకేం బాగుండడం లేదండి అని బాధపడేటటువంటి, నిరాశపడేటటువంటి వాళ్ళు మీ పద్ధతులను మార్చుకోండి. ఆ తర్వాత భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మీ పిత్రార్జితమైనటువంటి ధనం రావడానికి అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి. మీ మేనమామల దగ్గర నుంచి కూడా చక్కగా మీకు ఆస్తులు కలిసి వస్తాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర గ్రహాల వలన మీ వృత్తి వ్యాపారాలలో అఖండంగా వెలిగిపోతారు. వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఇనుము సంబంధమైన వ్యాపారాలు చేయకండి. అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఇనుము అంటే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ కోసం వాహనాలు లాంటివి కొనకండి. ఇనుపు స్క్రాప్ ఐరన్ ఇలాంటి బిజినెస్లు మీరు చేసుకోవచ్చు. అలాగే హోటళ్ళు, తర్వాత హాస్టల్స్, ఈ బిజినెస్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా చేసుకోండి. బిల్డర్లు తిరుగులేకుండా ఎదిగిపోతారు. మరి చక్కగా రేట్లు కొంచెం తగ్గించి అమ్మండి, లేకపోతే కొంచెం ఇబ్బందుల పాలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే కస్టమర్స్ మీ మీద ఉన్నటువంటి నమ్మకం కోల్పోతుందన్నమాట. ఈ విధంగా తాపీ మేస్త్రులకి, చక్కగా కార్పెంటర్ మేస్త్రులకి బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం చక్కగా కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి ఇప్పుడు మూఢం కాబట్టి వివాహాలు చేసేటటువంటి ప్రసక్తే లేదు. ఏ శుభకార్యాలు కూడా చేయడానికి వీలు లేదు, చిన్న చిన్నవి తప్ప. కాబట్టి ఈ విధంగా kanya rasi మహిళలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. వాళ్ళ పిల్లలకు సంబంధించి లగ్న కేతు ఉన్నాడు కాబట్టి చక్కగా వాళ్ళ పాఠశాలలో వేయాలా, ఫీజులు కట్టాలా, ఇలాంటి తలమనకలు అయ్యి మీ పిల్లల్ని ఫీజులు కట్టడం కోసం, మీ పిల్లల్ని చదివించడం కోసం ప్రిన్సిపాళ్ళ పైన అలుగుతారు, తర్వాత మీ స్నేహితుల పైన అలుగుతారు, మీ భర్త ఇంటర్వ్యూలకు రాకపోయినా వాళ్ళనేమనరు. కాబట్టి వివేకంతో కాస్త మెలుక్కుంటే బ్రహ్మాండంగా ఉంటుంది kanya rasi వాళ్ళు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి. రాహు స్తోత్రాలు, రాహు కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం ఉదయం ఎనిమిది గంటలకి పెద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే దుర్గాదేవిని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకు మీరు కుంకుమార్చన వేసుకోండి. ఓం దుర్గాయై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక చేసినట్లు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది వారం. శుభమస్తు.